ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు. సువార్త కొరకై ప్రార్థించిన ప్రతి ఒక్కరిని దేవుడు వారిని వారి కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈరోజు అద్భుతంగా దేవుడు ఎక్కడ అడ్డం లేకుండా ప్రతి ఒక్కరూ సువార్త వినేలాగా, అలాగనే సువార్త పత్రికలు తీసుకునేలాగా దేవుడు కృప చూపించినందుకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ, అలాగనే సువార్తకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును కాక అని యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని కూడా దేవుడు దీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగనే మీరందరూ సువార్త కొరకై ప్రార్థించాలి. ఇంకా అనేక మందికి సువార్త అందాలి. మేము ప్రతి వారం సువార్తకు వెళ్తున్నాం. మమ్మల్ని అందరూ దేవుడు బలపరిచి సువార్త ప్రకటించులాగున మీరందరూ మా కొరకు ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ మంచి జరగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సువార్త కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరిని వారి కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. అలాగనే ఈరోజు సువార్త చేసిన కొన్ని ఫోటోలు కొన్ని పెడతాను, అందరూ చూడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ అలాగనే సువార్తకు అందరూ ఇంకా ప్రార్థన చేయాలని ప్రభువు నామమున కోరుకుంటున్నాను.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త.